దాన్ని మొదలు పెట్టాలి. రెండేళ్ళు అయితే పండబెట్టి ల్యాండ్ ఎక్విషన్ అయినాయి. నేను కాంట్రాక్టర్లకు ఫోన్ చేశాను, ఏమైంది సార్, ఏమైంది, ఎందుకు ఆపుతాను? రెండేళ్ల బట్టి నేను ఉన్నప్పుడు పని స్పీడప్ చేసిన, అప్పుడు మీరు బిల్లులు ఇప్పించారు సార్, ఇప్పుడు బిల్లులు ఇప్పిస్తలేరు, ఆగమాగా ఉంటారు, పైసలు వసూలు చేస్తారు, పనులు మొదలు పెడతలేరని, మొదలు పెట్టనిస్తలేరని వాళ్ళు అంటారు. అవి మొదలు పెట్టాలి. దేవాదుల నీళ్లు నవాబ్పేట రిజర్వాయర్ నింపాలి, ఈ కాలువలను నింపాలి. వారం రోజులు టైం ఇద్దాం, ఇద్దామా? వారం రోజులు ఎన్ని పనులు మొదలు పెట్టకపోతే రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందర ధర్నా చేయాలి. చేద్దామా లేదా?
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
చేద్దామా లేదా?
రైతు పక్షపాతి నాయకత్వం, రైతు పక్షపాతి నాయకత్వం.
ఒకటే దయచేసి రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ హామీలను నిలబెట్టుకోలేదు. తులం బంగారం అంటే నెల రోజులు పోస్ట్ పోన్ చేసుకున్నారు పెళ్లిలకు, పోయి రెండేళ్ళ తులం బంగారం లేదు. ఆ కళ్యాణ లక్ష్మి కోటి రూపాయలు ఇస్తున్నాం, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నా అది మోసం చేశాం. రెండు వేలు ఉన్నాం, అది మోసం చేశాం. పిల్లల స్కూటీకి ఇస్తా అన్నాం, అది మోసం చేశాం. కూలీలో పన్నెండు వందల యాభై ఇస్తామన్నా మోసం చేశాం. రుణమాఫీ నలభై శాతం చేశాం. రెండు లక్షలు దాటిన వాళ్ళు బంగారం ఉదబెట్టి మిగతాది కట్టిస్తే అది ఆఫ్ చేశాం. అదే తిరిగా రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టాం, ఇచ్చినాం, ఏదో ఎలక్షన్లు వస్తానని ఇచ్చాం. అదే బోనస్ బోనస్ కూడా అన్నిటికి ఇస్తానన్నావు, ఒక్కదానికి ఇచ్చినాం, అది సగం సగమే ఇచ్చినాం. ఇరవై నాలుగు గంటల కరెంటు అది లేదు, బోనస్ రాలే రాలే బోనస్ రాలే. ఇవన్నీ కూడా మోసం, కరెంటు వస్తలేదు, నీళ్లు వస్తలేవు, గోస పెడతాం. కేసీఆర్ చేసిన చేయరాదయ్యా, కేసీఆర్ చేసిన స్కీమ్స్ అన్న పూర్తి చేయి, దాన్ని కరెక్ట్గా చేయి. కేసీఆర్ గారు గ్రామాలు బాగు చేసి రోడ్లు వేశారు, సాగునీళ్ళు ఇచ్చారు, మంచినీళ్ళు ఇచ్చారు, కరెంట్ ఇచ్చాడు మహాత్ముడు కేసీఆర్. పోగొట్టుకున్నాం నీ మాయ మాటలు చెప్పి బోకరి మాటలు నమ్మి. దయచేసి దాని తర్వాత నేను తెలుసుకుందాం, కానీ మొదలైతే నీళ్లు ఈ వారం రోజులలో నీళ్లు ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేయాలి. చేద్దామా లేదా? పోలీసు వాళ్ళు భయపెట్టిస్తే అంతే కదా. ఎస్ఆర్ఎస్పి నీళ్ళు దేవాలయం నీళ్ళు వదిలిపెట్టాలి, నింపాలి. రోజుల్లో చేయకపోతే రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా. మీరు అందరు రావాలి. పోలీసు వాళ్ళు ఇంటికాడ అరెస్ట్ చేస్తారు, రాత్రి రాత్రే బయలుదేరి రావాలి, ఓకేనా? అందరం వారం రోజులు, వారం రోజులు చాలు కదా, వారం రోజులు టైం, వారం రోజులు లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటి ముందర ధర్నా చేసుడు ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఈ రెంటి దాకా రావాలి.